ఆ టైంలో తిరిగి దొనకొండకు వెళ్ళే సమయంలో ఇదంతా చిన్న చిన్న గుడిసెలతో చీకటి మయంతో నింపబడింది. ఇన్ని లేవు, రెండే బజార్లు, రెండు బజార్లో కూడా ఆ బజార్కు ఒక 10 ఇళ్ళు, ఈ బజార్కు ఒక 10 ఇళ్ళు, అన్ని చిన్న గుడిసెలు. అది ఎంత గుడిసెలు అంటే నిలబడి లోపలికి వెళ్ళడం, ఒంగోని కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితులు, కూర్చొని ముందుకు జరిగితేనే లోపలికి వెళ్తాం. అలాంటి గ్రామం, అలాంటి పరిస్థితులు. ఎందుకో బస్సులో వస్తూ ఉంటుంటే నా దృష్టి ఆ దేవుడు ఇటు మలిచాడు. నాకు అప్పుడు అనిపించింది, ఇక్కడ ఖచ్చితంగా సేవ ఉంటుంది అనిపించింది. ఎందుకంటే ఇక్కడ నిరుపేద ప్రజలు ఉన్నారు, చీకటిలో ఉన్న ప్రజలు ఉన్నారు. సో చీకటిలో ఉన్న వారికి ఖచ్చితంగా వెలుగునివ్వాలి అనే ఆలోచన దేవుడు మా హృదయంలో పెట్టినప్పుడు మరలా తిరిగి వచ్చి ఈ సేవను ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత మరి ఎంతో మంది బిడ్డలు చాలా ప్రయాసపడ్డారు. ఈ గ్రామస్తులే ఈ యొక్క స్థలాన్ని దేవుని మందిరం కొరకు సమర్పించారు, పెద్దలందరూ నిర్ణయించారు. అయితే మరి ఈ స్థలానికి ఇది మందిరం స్థలంగా గుర్తించబడాలి అనే ఆలోచనతో వచ్చినప్పుడు మేము దొనకొండ నుంచి ఇక్కడికి వస్తూ ఉన్నప్పుడు దీనికి ఏదో ఒక బోర్డు పెట్టాలి, ఏదో ఒక బోర్డు పెట్టాలి, అది తొందరగా పెట్టాలి. అందుకని ప్రార్థన చేసినప్పుడు ఇక అన్ని నామముల కంటే గట్టిగా చెప్పాలన్నమాట, అన్ని నామముల కంటే పైనామం, ఏ నామం పెట్టినా అందరికి అర్థం కాదు. అందుకని యేసు క్రీస్తు ప్రార్థనా మందిరం అని ఒక రేకు ముక్కు మీద పెయింట్తో రాసి ఒక స్తంభంలాగా బాతి అక్కడ పెట్టి వెళ్ళిపోయాం. తర్వాత ఈ ప్రాంతంలో ఎంఆర్ఓ గారు అన్ని సర్వేలు చేసుకుంటూ వచ్చి చూశాడు. మనుషులు ఎవరూ లేము, బోర్డు మాత్రం ఉంది. ఏంటి ఆ బోర్డు? ఏంటి చెప్పండి? యేసు క్రీస్తు ప్రార్థన. ఆ యేసు క్రీస్తు ప్రార్థన మందిరం అనే బోర్డు ఎంఆర్ఓ గారికి అర్థమై నవ్వుకొని ఇది దేవుని స్థలం అని రాసిపోయాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. Praise Lord. That is the origin of the church. ఈ సంఘము యొక్క ప్రారంభ దశ అది, లేకపోతే అది మొదటి దశ, మూల దశ. కనుక దేవుని కృపచేత ఎంతోమంది దేవుని సేవకులు ప్రయాసపడ్డారు, కన్నీళ్లు కార్చారు. మరి ముఖ్యంగా నాన్నగారు ఈ గ్రామానికి అడుగుపెట్టినప్పుడు అల్లూరమ్మ గారి ఇంట్లో ఒకే ఒక క్రైస్తవ కుటుంబం, అక్కడికి వెళ్ళి మేము కూర్చున్నప్పుడు చిన్న కుటుంబ ప్రార్థన పెడతామంటే పెట్టించారు. పాపం పెట్టండి అయ్యా, చెప్పండి అయ్యా అన్నారు. నాన్నగారిని కూడా అప్పుడు తీసుకొని వచ్చాం, ప్రార్థన పెట్టాం. ప్రార్థన పెట్టిన తర్వాత వాళ్ళు భోజనం కూడా పెట్టినట్టున్నారు. భోజనం పెట్టారు, అక్కడే పట్టలేశారు, భోజనం పెట్టారు. ఇక ఎక్కడికి వెళ్ళాలి తెలియదు, చీకటి, కటిక చీకటి. ఇంక పడుకోండి అయ్యా అన్నారు. ఎక్కడ పడుకోవాలో అర్థం కాల, మాకేం అర్థం కాల, వాళ్ళకి అర్థమైంది కానీ మాకు అర్థం కాల. ఏంటంటే ఎక్కడ కూర్చున్నారో అక్కడ పడుకోమని చెప్పారు.
నాన్నగారు ఆ పట్టల మీద ఆ దైవజనుడు పడుకున్నాడు. నేను చెప్పగలను, మా తండ్రి అడుగు పెట్టిన స్థలాలు అవి దీవించబడిన స్థలాలు. మా తండ్రి అడుగు పెట్టిన సంఘాలు అవి దీవించబడిన సంఘాలు. ఆయన దేవుని కొరకు, దేవుని సేవ కొరకు తన వయసును, తన స్థాయిని సమస్తం మర్చిపోయి ఎక్కడైనా తిన్నాడు, ఎక్కడైనా పడుకున్నాడు, ఏ పరిస్థితినైనా ఆయన అనుభవించాడు. అది ప్రభు కొరకు. సో ఆ కృప దేవుని సేవకులుగా మరి మా పిల్లలు, ఆయన ఆశ నా ముగ్గురు బిడ్డలు దేవుని సేవ చేయాలని, నా ముగ్గురు బిడ్డలు దేవునికే సమర్పించాలని ఆయన ఆశ. అలాగనే దేవుని సేవకులుగా నేను, చెల్లి రత్నావళి, అలాగనే మరి క్రీస్తు రాజ్యం ఇద్దరు చెల్లెళ్ళు, దేవుని పరిచర్యలో మేమందరము చక్కగా మందిరాల కొరకు పనిచేసిన ఆ దైవజనుని కడుపును పుట్టినందుకు మందిరాలు కట్టుకునే కృపను దేవుడు ఇచ్చాడు. Praise the Lord. So మీకు చెప్పదలసిన ఒక ముఖ్యమైన మాట ఏంటంటే, ఈ పరిచర్య కొరకు ఎంతో ప్రయాస జరిగింది. ఆ ప్రభుదాసు రత్నావళి అడుగుపెట్టిన తర్వాత వాళ్ళు చాలా కష్టపడ్డారు. ఇది ఎంతో కొంచెం హార్డ్ ఏరియా అనమాట. చాలా కఠినమైన ప్రాంతమే, కష్టమైన ప్రాంతమే. ఇతర ప్రాంతాలతో పోల్చుకుంటే, ఇతర పరిచర్యలతో పోల్చుకుంటే నాన్నగారు చాలా చెప్పేవాడు, ఇక్కడ ఒక ఆత్మను సంపాదించిన మీకు పరలోకంలో గొప్ప బహుమానం ఉంటుందమ్మా, ఇక్కడ ఒక ఆత్మ చాలా విలువైందని. కనుక ఆ రీతిగా వాళ్ళు చాలా ఫైట్ చేశారు దేవుని కొరకు, చాలా నలిగిపోయారు, చాలా ప్రయాసపడ్డారు. ఈ సుందరమైన రూపానికి ముందు వాళ్ళ రూపాలను కోల్పోయిన తర్వాతనే ఇదంతా కూడా ఏర్పాటు చేయబడింది. సో నేను యేసుక్రీస్తు ప్రార్థనా మందిరానికి ఎందుకు రావాలి అనే విషయాన్ని చెప్తున్నాను. ఈ సేవకులు చాలా యథార్థమైన సేవకులు. ప్రభుదాస్ చాలా యథార్థవంతుడు. ఎంత యథార్థవంతుడు అంటే, అయ్యా రావటం కుదరట్లేదు అయ్యా అంటే సరేనన్నా అంటాడు. ఒక్క మాట కూడా ట్రై చేయండి అనడు. పాపం ఇంకొక మాట ఉండదు, మనసులో ఏదుంటే అదే చెప్తాడు. అలాంటి దైవజనుడు మీకు దొరకటం చాలా అదృష్టం అన్నమాట. కనుక వీళ్ళందరూ నెట్టుకొని వచ్చిన వాళ్ళు నేను అనుకుంటున్నాను. ప్రైజ్లో. సో ఆ దైవజనుడి మీద ప్రేమ, దేవుని సేవకులు నాన్నగారి మీద ఉన్న ప్రేమతో ఈ స్థలానికి మేమందరం సమకూర్చబడ్డాం. God bless you. So యేసు క్రీస్తు ప్రార్థన మందిరం, యేసు క్రీస్తు, ఈ రెండు పదాలకు అర్థం చెప్పి ముగిస్తాను. యేసు అనే పదం.